ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు వాన ఏమన్నా వాన కాదు, నేను చూడలే ఇంత వాన. మీకు వీడియోలో లైట్ కనపడుతుంది, రియల్గా మాత్రం మామూలు కనపడతలేదు వాన. ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రంట్ కెమెరా పెట్టి.
కదా.
ఇక్కడ చూడండి, ఇప్పుడు ఫ్రంట్ కెమెరాలో మంచిగా కనపడుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మామూలు వాన కాదు. ఇది వచ్చేసి ఎక్కడంటే తాటికొల్లి విలేజ్. మస్తు పడుతుంది వాన, మామూలు వాన కాదు.
ఏ భాష రాదు,
అప్పుడే వాటర్ సేలల్లో ఫామ్ అయింది చూడండి. ఒక పది నిమిషాలే పడ్డది వాన, పది నిమిషాలకే వాటర్ మొత్తం ఫామ్ అయిపోయింది. మనం తీసేది video S twenty five ultra
ఏ ఊరు ఏ ఊరు
చూడండి. ఇది త్రీ ఎక్స్, ఇది ఫైవ్ ఎక్స్, ఇది టెన్ ఎక్స్. ఇప్పుడు వర్షం తక్కువైంది.
ఎందుకంటే పది వచ్చింది మాకు.
ఇంకొక ట్వంటీ ఎక్స్లో పెడుతుంది చూడండి. ఇది ట్వంటీ ఎక్స్
ఏ మీకు
చూడండి. వాన ఇక్కడ బాగా కొడుతుంది. ఇది ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంది చూడండి ఎట్లా కొడుతుంది వాన.
మీకాడ నుంచి వచ్చింది. నీది నీది అక్కడే కదా దుబ్బు దగ్గరనే.